ఏపీ వాసుల మనసులో ఏముందో అవే india today survey కూడా చెప్పడం ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్ అయింది. ఇప్పటి వరకు రకరకాల సర్వేలు తమకే అనుకూలం అంటూ కాకమ్మ కబుర్లు చెబుతున్న అధికార పార్టీకి అన్ని ఎన్నికల్లో సరైన సర్వే రిపోర్ట్లను అందించిన india today రిలీజ్ చేసిన సర్వే ఇప్పుడు గుండెల్లో వణుకును పుట్టిస్తోంది. సార్వత్రిక ఎన్నికలతో పాటు ఏపీ అసెంబ్లీ ఎన్నికలు జరగనుండడంతో అటు నేషనల్ మీడియా సంస్థలతో పాటు సర్వే ఏజెన్సీలు కూడా రంగంలోకి దిగాయి. ప్రజాభిప్రాయాన్ని సేకరిస్తూ ఇప్పటికే తమ సర్వేలను కొనసాగిస్తున్నాయి. దీనిలో భాగంగానే India Today channel mood of the nation పేరుతో సి ఓటర్ సంస్థతో కలిసి తాజాగా విడుదల చేసిన సర్వే పొలిటికల్ కాకను రేపుతోంది. వైసీపీ, టీడీపీ, జనసేన కూటమి, కాంగ్రెస్, బీజేపీలను నాలుగు పార్టీలను విభజించి india today survey చేసింది. అయితే india today ఫలితాలు ఇప్పటి వరకు వచ్చిన సర్వేలకు భిన్నంగా ఉండటంతో తెలుగు రాష్ట్రాల్లో ఈ ఫలితాలు హాట్ టాపిక్ అయ్యాయి. లోక్సభ స్థానాల ప్రాతిపదికన india today చేసిన సర్వేలో 25 పార్లమెంట్ స్థానాల్లో టీడీపీ జనసేన కూటమి 17 స్థానాలతో ముందంజలో ఉండగా వైసీపీ మాత్రం 8 పార్లమెంట్ స్థానాలకు పరిమితమైంది. గత ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ 22 స్థానాలు దక్కించుకోగా ఈసారి జరగబోయే ఎన్నికల్లో మాత్రం 14 ఎంపీ స్థానాలను చేజార్చుకోనుందని తేలింది. టీడీపీ జనసేన కూటమికి 45% ఓట్లు దక్కే అవకాశం ఉన్నట్లు సర్వేలో తెలుస్తోంది. వైసీపీ కూడా 41% ఓట్లు దక్కించుకుంటుందని india today survey తేల్చింది. కాంగ్రెస్ 2.7% ఓట్లను, బీజేపీ 2.1% ఓట్లను దక్కించుకుంటాయని ఈ సర్వే చెబుతోంది. ప్రతి పార్లమెంటు నియోజకవర్గం పరిధిలో 7 అసెంబ్లీ స్థానాలు ఉంటాయి. ఈ లెక్కన టీడీపీ జనసేన కూటమికి 119 స్థానాలు, వైసీపీకి 56 సీట్లు వచ్చే అవకాశం ఉన్నట్లు తేలుతోంది. అయితే బీజేపీ కూడా పొత్తుకు సై అంటున్నా తాజాగా చేపట్టిన సర్వే మాత్రం టీడీపీ జనసేన వరకే కూటమిగా పరిగణనలోకి తీసుకుని సర్వే చేపట్టింది. ఇప్పుడు టీడీపీ జనసేన పార్టీలకు బీజేపీ కూడా తోడైతే ఈ కూటమికి మరికొన్ని సీట్లు పెరిగే అవకాశం ఉంటుందని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. అయితే తాజాగా రిలీజ్ అయిన సర్వే టీడీపీ జనసేనలో జోష్ నింపగా వైసీపీలో మాత్రం టెన్షన్ పుట్టిస్తోంది. ఏదేమైనా ఈ సర్వే ఇప్పటి నుంచే పొలిటికల్ హీట్ను పెంచేసిందన్న కామెంట్లు కూడా వినిపిస్తున్నాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.